ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
కట్న కానుకలు ఇచ్చేవారు వధూవరులకు కానుకలు ఇస్తారు. అయితే ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే ఆడవారు కట్నాలు పెట్టే సమయంలో డోలు యొక్క నాదం ఒక రకంగా ఉంటుంది. దానిని గ్రహించి ఆడవారు కట్న కానుకలు ఇస్తున్నారని తేలికగా తెలుసుకొనవచ్చును. వధూవరులకు ఆడవారు కూర్చోబెట్టి కట్న కానుకలు ఇస్తారు. మగవారు కట్నాలు సమర్పించే ముందు డోలు యొక్క నాదం వేరే రకంగా ఉంటుంది. మగవారు వధూవరులను నిలబెట్టించి కట్నాలు ఇస్తారు. ఇలా డోలు యొక్క నాదం స్వరం విని అక్కడ ఏ కార్యక్రమం జరుగుతుందో మనం తెలుసుకొనవచ్చును. వివాహానికి ముందు వివాహ విందు అందరికీ ఏర్పాటు చేస్తారు. వధువు వరుని గృహములో అప్పుడు ప్రవేశిస్తుంది. వధూవరులు ఇంట్లో ప్రవేశించే ముందు ఆడపడుచులు ఇంటి ద్వారము ముందు నిలబడి బూందో మరియు పేరు అడుగుతారు. బూందో అనగా అమ్మాయి పుడితే మాకు కోడలుగా ఇవ్వాలని, కట్నాలు ఇవ్వాలని అడుగుతారు. వధువు వరుని పేరు చెప్పిన తరు తదుపరి గృహంలోకి వెళుతుంది. ఇంట్లో వధూవరులు బియ్యమును కొలుచుట అనే సాంప్రదాయమును చేస్తారు. ఒకే విస్తరాకులో ఇద్దరు కలిసి భోజనం చేస్తారు. సాయంత్రం వేళలో అందరికీ విందు ఏర్పాటు చేస్తారు. రాత్రిపూట పెళ్లి పందిరిలో దాదాపు అందరూ నృత్యములు చేస్తారు. కోబ్రపేన్ అనగా వధూవరులు వరుల హారతులో ఉన్నటువంటి కుడుకలను గోవర్ధన్ గోటన్ దగ్గర పూజ చేసి వధువు ఏమో ఆడవారికి, వరుడేమో మగవారికి పంచివ్వడము జరుగుతుంది. కోడాకోరి అనగా ఒక చిన్న కోడి పిల్లను ఇద్దరు చేతులలో పట్టుకొని ఆడిస్తారు. దేవాదేవి అనగా వారి ఇంటి సగ దేవుని పూజ వధూవరులు చేస్తారు. చిట్టింగ్ అనగా వధువు తరఫు బంధువులు, వరుని తరఫు బంధువులు వియ్యంకులు వియ్యంకురాళ్ళు ఎదురెదురుగా కూర్చొని ప్రత్యేకంగా చేసిన వంట పదార్థాలను మోతుకు ఆకులలో పెట్టి పరస్పరం ఒకరికొకరు బదిలీ చేస్తారు. ఉదాహరణకు నాలుగవ సగవారైతే నాలుగు సార్లు, ఐదవ సగవారైతే ఐదు సార్లు వారి వారి సగా సంఖ్యను బట్టి అన్నిసార్లు బదిలీ చేసి తర్వాత ఆరగించడం జరుగుతుంది. కోరతే దొస్వాల్ అనగా అప్పగింతలు. వధువును అత్తవారింటిలో ఎలా మెదలాలో అక్కలు, అమ్మలు, అమ్మమ్మలు చెబుతారు. వధువు తరఫు ఆడవారు చుట్టాలు పాటలు పాడి ఆ అమ్మాయిని మీకు అప్పగించి వెళ్ళుచున్నాము అని, అన్ని రకాల మంచి చెడులు మీరు చూడండి అని అప్పగించడం జరుగుతుంది. తర్వాత ఐదు లేదా ఐదు రోజులకు వరుడు వధువు గృహంనకు వెళుతాడు. మారు వెళ్ళి అక్కడ ఐదు రోజులున్న తర్వాత మళ్ళీ వరుని గృహంనకు తీసుకువస్తారు.
తీరువెల్లి వరుని ఇంటికి వచ్చిన తర్వాత గూడసూటికీవల్ అనే ఆచారాన్ని చేస్తారు. దీనిలో నూ నూతన వధూవరులు బంధువులు కలిసి రొట్టెలు బెల్లము పట్టుకొని పెండ్లి పందిరికి చుట్టిన దారమును విడుస్తారు. ఆ రోజుతో దాదాపు పెళ్లి తంతు పూర్తి అయినట్లుగా భావించడం జరుగుతుంది. పెర్సపేన్ అనగా పెద్ద దేవుడు. గోండి ధర్మ ప్రజలు దాదాపు అన్ని గ్రామాలలో తప్పకుండా పెద్ద దేవుని పూజ నిర్వహిస్తారు. పుష్యమాసము మరియు వైశాఖ మాసములను దేవతల నెలలుగా భావిస్తారు. కొన్ని సగాల వారు మొత్తము నెల పాదరక్షలు లేకుండా సంచరిస్తారు. ఎట్టి పరిస్థితులలోనూ ఇతరుల ఇళ్లలో కానీ వేరే వారి దగ్గర కానీ అన్నపానీయాలు స్వీకరించారు. నెల మొత్తము బ్రహ్మచార్యము పాటిస్తారు. ముఖ్యంగా కటోడా ప్రధాన్ పూజ చేసేవారు చాలా కఠినంగా దీక్షలో ఉంటారు. పెర్సపేన్ అనగా పెద్ద దేవుని ఊరి బయట ఒక ఇప్ప చెట్టు పైన ఉంచుతారు. ప్రతి సంవత్సరము పుష్యమాసము వైశాఖ మాస పౌర్ణమి నాడు కటోడా ప్రధాన్ పూజారి కలిసి పూజ చేస్తారు. ఊరి వారందరూ కలిసి దేవుని ఊరేగింపు చేయడము, రాత్రిపూట దానిని మరల ఉంచిన చెట్టు దగ్గరికి తీసుకెళ్లి పూజలు నిర్వహించడము జరుగుతుంది. ఇక్కడ పరదాలను అడ్డం పెట్టి అనగా పాతింగ్ కలిసి భుజిస్తారు. పెర్సపేన్ అనగా శక్తి ప్రదానము చేసే దేవత అని అర్థం. పెర్సపేన్ అనగా ప్రతి సగవారు అడవి ఆవుల యొక్క చెలి అనగా తోక వెంట్రుకలను తీసుకొని వస్తారు. అయితే అవి ఏ సగవారు అవి తీసుకొని రావడానికి వెళితే వారితో వారి సగ యొక్క ప్రధాన్ తప్పకుండా వెళుతాడు. ఈయన ఉంటేనే ఆవు యొక్క వెంట్రుకలను ఇస్తారు. దీనిని చౌర్ అనగా వెదురు కట్టెకు కట్టుతారు మరియు మువ్వలను చుట్టుతారు. దీనిని కాటి అని అనడం జరుగుతుంది. భీమల్ పెన్ మార్గశిర మాసము పౌర్ణమి రోజున భీమల్ పెన్ యొక్క పూజ చేస్తారు. భీమల్ పెన్ యొక్క ఆలయము మహారాష్ట్రలోని నాగపూర్ జిల్లాలో గల భీల్గఢ్ పర్సవని అనే ఊరిలో ఉంది. అధిక సంఖ్యలో హాజరై పూజ రోజున పూజలు నిర్వహిస్తారు. వారి వారి ముడుపులను చెల్లిస్తారు. తర్వాత గోండి సంస్కృతి యొక్క ప్రజలు ప్రత్యేకముగా కర్మకాండకు చాలా ప్రాధాన్యతనివ్వడం జరుగుతుంది. దీనిని కారునని అనడం జరుగుతుంది. మరణించిన వారికి చేసే అంత్యక్రియలు ప్రత్యేక ఆచారములతో నిర్వహిస్తారు. సాధారణంగా వీరు ఖననము అనగా పాతిపెట్టుట చేస్తారు. అయితే కొందరు దహన సంస్కరణ కూడా చేస్తారు. దహనము చేసిన వారి కర్మకాండ అదే రోజు లేక మూడు రోజులకు చేస్తారు. ఖననం చేసిన వారి యొక్క కర్మకాండ దాదాపు ఐదు రోజుల తర్వాత చేస్తారు. కారుణ్ అనగా సంవత్సరీకరణకు తర్వాత కూడా చేయవచ్చును దీనిని. ఈ ధర్మ ప్రజలలో ఎవరైతే పాడును ఎత్తుకుంటారో ఆ నలుగురికి మాత్రమే ఒకరోజు సూతకం ఉంటుంది. వివాహితులైన స్త్రీ కానీ పురుషుడు కానీ మరణించినప్పుడు వారి ఇలవేలుపుల కొరకు కర్మకాండ చేయబడుతుంది. దీనిని గోండి భాషలో కారున్ అని అంటారు. పేన్ కారున్ అనగా చనిపోయిన వారి ఆత్మ భగవంతునిలో ఐక్యమవుతుందని నమ్ముతారు. ఆత్మకు శాంతి చేకూరుతుందని భావిస్తారు. గోండి ధర్మం వారు సాధారణంగా చనిపోయిన వారి పేరు మీద కార్తీక మాసంలోన ఈ కర్మను నిర్వహిస్తారు.
కారున్ కర్మకాండ చేసే ముందు ఎన్ని సగాల వారైతే అన్ని సగాలు అన్ని కొత్త కుండలను కుమ్మరివారి దగ్గర నుండి తెస్తారు. ఇల్లు వాకిలి అలికి శుభ్రపరిచి గాడి అనగా వాకిలి ముందర పొడవుగా తవ్వుతారు. దాని మీద క్రొత్త కుండలను ఉంచుతారు. అంతకుముందు ఇద్దరిని కేవలం ఏడవడానికై ఆడవారి తలలను నీటితో నానుపుతారు. అందులో ఒకరు వారి సగవారై ఉండాలి, తర్వాత వారికి మేనవరస సగవారై ఉండాలి. ఒక కొయ్యకు మేకను కట్టి దానికి ఇప్పాకుల మాల వేసి బొట్టు పెట్టి అలంకరిస్తారు. ఒక కుండలో ఇప్పపూలు నానబెట్టి నీరు ఉంచుతారు. అందులోని నీరు ఆకులో తీసుకొని మేకకు చూపి పూజ చేస్తారు. తర్వాత మేకను కోసి కారున్ పూజ చేస్తారు. నైవేద్యము వండిన తర్వాత మగవారు పిట్టకేసే స్థలములో నైవేద్యమును చూపుతారు. కొరమేర అంటే పిట్టకేసే స్థలములో నైవేద్యమును చూపి మగవారు మాత్రమే భోజనం చేస్తారు. ఇంటిలో ఆడవారు మరియు ఇతరులకు భోజన వసతి కల్పించబడుతుంది. రాత్రిపూట వారి పేరు మీద పాటలు పాడడం జరుగును. వారు ఏ జన్మ నెత్తినారో అని చూస్తారు. జొన్న పిండి పైన ధాన్యము కొలిచే మానికయందు ఒక దీపం పెట్టి దాని పూజ చేసి రాత్రి మొత్తం జాగరణ చేస్తారు. వారి సగకు చెందిన ప్రధాన వారు బీడి సానపాటల ద్వారా మరణముల వృత్తాంతమును, మానవ సమాజము ఎలా ఏర్పడినది, అసలు ఈ భూమి సృష్టించే ముందు ఎలా ఉండెను, దాని తర్వాత గోండి ధర్మము ఎలా వచ్చినది తెలిపే పాటలు పాడతారు. జొన్నపిండిలో తెల్లవారేసరికి ఏదో ఒక ఆకారము ఏర్పడము జరుగుతుంది. దానిని ఆధారంగా చేసుకొని మరణించిన వ్యక్తి ఏ జన్మ ఎత్తుతారో చెప్పడం జరుగుతుంది. ఎప్పుడైతే పేన్కారున్ చేస్తారో అప్పుడే చనిపోయిన వారు దేవునిలో ఐక్యమైనట్లుగా భావిస్తారు. ఎంతవరకు పేన్కారున్ చెయ్యరో అంతవరకు చనిపోయిన వారి ఆత్మ దయ్యాల రూపములో తిరుగుతుందని గట్టి నమ్మకము కలదు. కారున్ కార్యక్రమం అయిన తర్వాత తూమ్ అని వారి సగల పెద్ద దేవుని వద్ద పూజ చేస్తారు. అప్పుడే వారి ఆత్మకు శాంతి చేకూరుతుందని వీరి ప్రగాఢ విశ్వా విశ్వాసము. గోండి ధర్మ ప్రజలలో స్త్రీలకు దాదాపు మగవారితో సమానంగా హక్కులు ఇవ్వబడినాయి. గోండి ధర్మ దేవతలను కచర్గఢ్, పొరపాటర్, ధన్యగావ్ అనే గుహలలో బంధించినప్పుడు వారిని విడిపించుటకు శ్రీ పాండికుపర్ లింగకు రాయితడ్ జంగో సహాయం చేసినదని మనం ఇదివరకు చెప్పుకున్నాం. అదే సమయంలో ఆమె పాండికుప్పర్ లింగోకు స్త్రీలకు సమానమైన హక్కులు కల్పిస్తేనే సహాయం చేస్తాను అని అనడం జరిగింది. ఆ ఒప్పందం ప్రకారము ఈ ధర్మ స్త్రీలకు సమానమైన హక్కులు ఇవ్వబడినాయి. శిశువు జన్మించినప్పుడు కొన్ని ప్రత్యేకమైన సాంప్రదాయాలు స్త్రీలకు మాత్రమే కలవు. వివాహ వేడుకలలో కూడా వారికి సమాన మర్యాదలు ఇవ్వడము జరిగినది. ఢెంసా అనే నృత్యములో మగవారితో నృత్యము చేస్తారు. ఈ ధర్మ స్త్రీలకు మొదటి నుండి పునర్వివాహ వ్యవస్థ కలదు. నాడు బాల్య వివాహాలు ఉండేవి. అనివార్య కారణముల వలన భార్యాభర్తలు విడిపోతే స్త్రీలకు పాట్ అనగా రెండవ వివాహము చేసుకునే అర్హత కలదు. అయితే ఆమె మొదటి భర్త బ్రతికినన్ని నాళ్ళు ఆమెను ముత్తైదువుగానే పరిగణిస్తారు.
నేటికి ధర్మ స్త్రీలు ఋతుచక్ర కాలంలో ఐదు రోజులు అసలు ఏమీ పనిపాట చేయకుండా, దేనిని తాకకుండా ఆచారాన్ని పాటిస్తున్నారు. అభివృద్ధి చెందిన మానవ శరీర శాస్త్రము ఇలా బోధిస్తుంది. ఆ రోజులలో స్త్రీలు మానసికంగా, శారీరకంగా చాలా అలసటగా ఉంటారు అని, అందుకుగాని వారికి సంపూర్ణ విశ్రాంతి ఎంత అవసరమని చెప్పుతుంది. అయితే ఈ పద్ధతి నాడు వేల సంవత్సరముల క్రితము ఎలా అమలులోకి వచ్చినది? ఇంతటి విజ్ఞానాన్ని నాటివారు ఎలా తెలుసుకున్నారు? వారి విజ్ఞానము ఎంత దూరదృష్టితో కూడి ఉన్నదో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ తరం విద్యావంతులు కూడా ఈ ఆచారమును పాటించుతూ వారి సాంప్రదాయాన్ని కాపాడుకుంటున్నారు. నేటికి ఎందరో మంది చదువుకున్న వారు వరకట్నం లేకుండానే వివాహాలు చేసుకోవడం వీరి ప్రత్యేకత. గోండి సంస్కృతి సంపూర్ణ ప్రకృతివాదం. గోండులు ప్రకృతిని ఆరాధించడము, ప్రకృతిని పూజించడము జరుగుతుంది. ప్రకృతివాదము సమతవాదముతో కూడినది. ఈ సంస్కృతి ప్రజలు వరుని గృహములోనే వివాహము జరిపిస్తారు. గోండి సంస్కృతిలో ఇంకొక ప్రత్యేకత ఏమిటంటే ఈ సంస్కృతి ప్రజలలో కమ్మరి, కుమ్మరి, వడ్రంగి, రజక, నాయి బ్రాహ్మణ లాంటి వృత్తులు ప్రత్యేకంగా లేకపోవడం. వీరిలోనే ఒక కుటుంబము కమ్మరి పని, వడ్రంగి పని, కావలసిన వ్యవసాయ పనిముట్లను తయారు చేస్తారు. రజక, నాయి బ్రాహ్మణ వ్యవస్థ ప్రత్యేకంగా లేకపోవడం వలన అందరూ సమానమనే భావన కలుగుతుంది. ఎంతటి గొప్పవారైనా సరే వీరి గృహములలో పాదరక్షములతో ప్రవేశించడానికి వీలు లేదు. నాడు అంగడికి వెళ్ళి వచ్చిన స్నానం చేసి ఇంటిలో ప్రవేశించేవారు. ప్రత్యేక సాంప్రదాయాలను, సంస్కృతులను అందించిన ఆదిమవాసులు నేటికి వారి సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుతూ వస్తున్నారు. గోండి సంస్కృతి ప్రత్యేక ఆచార వ్యవహారాలతో కూడుకున్నది. దీన్ని తత్వ, జ్ఞాన, విచారము, పూజ విధానము, ఆరాధన ఇత్యాది విషయములలో తన ప్రత్యేకతను చాటుకుంటుంది. భారతదేశంలో ఆర్యుల ఆగమనం కాకపూర్వము సింధు ఒడిలో మహోన్నతమైన సంస్కృతి భాసిల్లుతుండేది. సుందరమైన సంస్కృతి పవనాలు నవనవలాడుతుండెను. అలాంటి సమయంలో ఆర్యులు కొత్త సంస్కృతిని బీజాలను మన భూమిపై నాటడం మొదలుపెట్టారు. భారతదేశ చరిత్రను సమగ్రంగా అధ్యయనం చేస్తే మన దేశమును బ్రిటిష్, ఫ్రెంచి, డచ్చి, మొఘలు, ఖిల్జీలు, మంగోలియన్స్, ఆర్యజాతులు వలస వచ్చినట్లు చారిత్రక ఆధారాలు కలవు. వారు రాకముందు భారతవనిలో బాసిల్లిన సింధు సంస్కృతి లాంటి ఉన్నతమైన సంస్కృతి యొక్క జన్మదాతలు ఎవరు, అది ఎవరి ద్వారా ఉత్పన్నమైనది అనే సహజ అనుమానం రాకమానదు. సింధు సంస్కృతి యొక్క మూల పురుషులు ఆదివాసులేనని చరిత్రకారుల అభిప్రాయం. వెంకటేష్ ఆత్రం గారి యొక్క మరాఠీ రచన గోండి సంస్కృతిలోని సందర్భం ప్రకారము సింధు సంస్కృతి యొక్క పితామహులు గోండు ధర్మ ప్రజలు. గోండు సమాజంలో రెండు వంశముల వారు ఉండేటివారు. వారు నాగవంశము మరియు రావణ వంశం. కోయితూర్ రావణ వంశమునకు చెందినవారు, ప్రధాన్ నాగవంశమునకు చెందినవారు. భారతదేశంలో మొట్టమొదటగా నాగవంశీయుల సంస్కృతి ఉండెను. తర్వాత రావణ వంశీయుల సంస్కృతి ఉదయించినది. రావణ వంశము నాగవంశము ఒకే మాదిరిగా ఉండి సింధు సంస్కృతిని కాపాడినారు. వాస్తవంగా గోండులు సింధు సంస్కృతికి చెందినవారు.
ఋగ్వేదంలో కుయివ రాష్ట్రం బదులు కుయత్ రాష్ట్ర ప్రస్తావన కలదు. కుయత్ రాష్ట్రం అనగా కోయతూరు వారి గోండ్వాన రాష్ట్రం. కుయివ రాష్ట్రములలో ఆర్యులు భారత్ అని పేరు పెట్టినారు. ఆర్యుల రాకపూర్వము ఈ దేశంలో గోండు సామ్రాజ్యాలు ఉండెను. గోండి దీక్ష భూమి కచర్గఢ్, పొరపాటర్ ధన్యగావ్. ప్రతి సంవత్సరము మాఘమాసం పౌర్ణిమ నాడు దేవల్పునక్ పర్వదినమున కచర్గఢ్ పొరపాటర్ ధన్యగావ్ అనే పవిత్ర స్థలములో పెరసపేన్ అనగా పెద్ద దేవుని పూజ జరపబడుతుంది. ధన్యగావ్లో గోండి ధర్మ జెండా ఎగరవేయబడుతుంది. ఈ ధార్మిక సమ్మేళనంలో మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, బీహార్, బెంగాల్, ఒరిస్సా రాష్ట్రాల నుండి అధిక మొత్తంలో ఆదిమవాసులు హాజరవుతారు. భారతదేశము నలుమూలల నుండి గోండి ధర్మ ప్రజలు హాజరై పహాండికూపర్ లింగ యొక్క దర్శనము చేస్తారు. మహారాష్ట్రలోని భండార్ జిల్లాలోని పూర్వపు సల్లెకస తాలూకా నుండి ఇరవై కిలోమీటర్ల దూరంలో సత్పురా పర్వత శ్రేణి ఒడిలో కచర్గఢ్, ధన్యగావ్, పొరపాటర్ గోండి దీక్ష భూమి కలదు. కొన్ని వేల సంవత్సరాల పూర్వము శివుడు కాళీకంకలి యొక్క పన్నెండు మంది పుత్రులను కచర్గఢ్ గుహయందు యాది అనగా సొరంగములో బంధించడము జరిగినది.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా.